Hi hello welcome back to our channel అండి. ఎప్పటిలాగే మీ ముందుకు ఇంకో వీడియోతో వచ్చేసానండి. బట్ చాలా లేట్ అయిందండి ఈ వీడియో అయితే పోస్ట్ చేయడానికి అయితే, కృష్ణాష్టమి అప్పుడుది. బట్ మీకోసం అని చెప్పి నేనైతే వీడియో షూట్ చేసి పెట్టాను, కానీ నేను వీడియో పెట్టలేకపోయానండి. బట్ ఇప్పుడైతే కుదిరింది. ఇదైతే ఏంటంటే మనకి బుచ్చిరెడ్డిపాలెంలో కృష్ణ మందిరం అని చెప్పి అక్కడ మనకి కృష్ణాష్టమి వేడుకలు చాలా బాగా చేస్తారు. అక్కడ ఏంటంటే నేనైతే వెళ్ళలేకపోయాను. అంటే స్టార్టింగ్లో మామూలుగా కృష్ణాష్టమి అంటే మనం ఫస్ట్ రోజు రెడీ చేసేసి నార్మల్ అయిపోతాము. ఆ రోజు మన పిల్లల్ని రెడీ చేసుకొని ఒక ఫోటో తీసుకొని కామ్ అయిపోతాం. బట్ ఇక్కడ మాత్రం ఒక వారం వరకు ఒక తిరునాళ్ళలా చేస్తుంటారు. భగవద్గీతలు చదవడం కానీ అలాగే భజనల పాటలు కానీ చాలా బాగా చేశారు. నేనైతే వెళ్ళలేకపోయాను. లాస్ట్ రోజు అయితే వెళ్ళానండి. అప్పుడు కూడా ఏంటంటే స్వామివారు ఊరేగింపుకి వెళ్ళిపోయారు. బట్ వెళ్ళాం కదా అని చెప్పి నేను ఇక్కడ మనకేంటంటే భగవద్గీతలో ఉంటాయి కదా నీతి సూక్తులు అవన్నీ అనేది ఇక్కడ మనకి చార్ట్ రూపంలో ప్రతి ఒక్క ఫోటో వివరణతో ఇవ్వడం జరిగిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రతిదీ ఏంటంటే మన శరీరం గురించి అంతా మనకి భగవద్గీతలో చెప్పే ఉంది ప్రతిదీ. యోగా కూడా ఒక పార్టేనండి దాంట్లో కూడా మనకి చెప్పాలంటే. బ్రహ్మయోగం ఒకటి ఉంది, అలాగే చాలా అంటే చాలా ఉన్నాయి. నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ఉన్నాయి ఇక్కడ. అలాగే భగవద్గీత కూడా ఏంటంటే మనం డైలీ చదువుతూ ఉంటే మనకి ఆటోమేటిక్గా మనకి అన్నీ అర్థమవుతూ ఉంటాయి. బట్ ఇక్కడ మనకి బాగా ఇట్లా తత్వార్థ బొమ్మల జ్ఞానం అంటే వీటి ద్వారా మనకి అర్థమయ్యే విధంగా వాళ్ళు ఇక్కడ బొమ్మల రూపంలో మనకి చూపించడం జరిగిందండి. మనం అవి చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుందంటే మనకు అవేదో తెలుపుతున్నాయి, మనకి తెలుస్తుందంటే భగవద్గీతలో ఇది ఉంది ఇది ఉందని అప్పుడు తెలుస్తుంది మనకి. వాళ్ళు అచ్చ తెలుగులో రాస్తే భగవద్గీతలో వచ్చి ఏమవుతుందంటే మనకి చదవడానికే నోరు తిరగదు, ఇంకా అర్థం చేసుకోవాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అసలు ఇప్పటి పిల్లలకైతే అసలు ఆ భగవద్గీత అంటేనే ఏదో తెలియదు. యాక్చువల్గా చెప్పాలంటే నాకు భగవద్గీత చదవడానికి రాదు ఫస్ట్, అట్లా జరిగిందనమాట. ఇక్కడైతే వెళ్ళాను, ఇక్కడైతే మనకి చార్ట్ రూపంలో అయితే మొత్తం ఇట్లా పెట్టేస్తున్నారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రతిదీ వివరణతోనే ఇచ్చున్నారు. అలాగే మా రిలేటివ్స్ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు, ఆమె కూడా ఆమె 10th క్లాసే చదివింది. బట్ భగవద్గీత అయితే చాలా బాగా చదువుతుంది ఆమె. నా మామూలుగా అయితే ప్రతి ఈవినింగ్ టైం వెళ్ళేసి ఇలా భగవద్గీత చదువుకుంటారంట కృష్ణ మందిరంలో. బట్ ఇదేంటంటే మనకి బుచ్చిరెడ్డిపాలెంలో మామూలుగా ఫేమస్ అండి, బుచ్చిరెడ్డిపాలెం కృష్ణ మందిరం అంటే. ఇక్కడ నేనైతే ఈ విధంగా వీడియోస్ అయితే తీశానండి. త్రైత్ర సిద్ధాంతం అంట అండి ఇది అలాగే నేత్రం అంట. అసలు ఏంటో కొత్త కొత్త పేర్లే అసలు మామూలుగానే అర్థం కావట్లేదు. అట్లాగే రావి ఆకు, ఇది రావి ఆకు పాముకు గుర్తు అంట. చూసారు కదా అసలు ఎలా అనిపిస్తుందంటే కొత్త కొత్త పదాలు మనకు తెలియనివి కూడా. అంటే రావి ఆకు అంటే మనం నార్మల్గా తీసి పడేస్తాము. దేవుని ముద్ర ఒకటి, ధర్మచక్రం ఒకటి, అసలు చాలా బాగా అనిపించింది.
అదేవిధంగా ఇక్కడ మనకి కన్నయ్యని అయితే ఎలా రెడీ చేశారంటే ఎంత ముద్దుగా ఉన్నాడండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా చూడడం. చిన్ని చిన్ని బొమ్మల రూపంలో చూస్తున్నాం కానీ కన్నయ్యని ఇలా ఒక పెద్ద విగ్రహం తీసుకొచ్చి పెట్టడం కానీ, ఈయన ఏంటంటే గురువు గారని, గురువు గారు అంటే ఈయన నేను ఎప్పుడు చూడలేదు మామూలుగా, అంటే ఫొటోస్లో కూడా ఎప్పుడు చూడలేదు, బట్ గురువు గారు. అలాగే చిన్ని కన్నయ్యని పెట్టారు. అలాగే శరీర హద్దుల్లోని భగవద్గీత అంటే ఇది దేవునిచే గీయబడిన గీత అని చెప్పి, ఈ గీతయే శ్రీ భగవద్గీత అని చెప్పి అసలు ఎంత బాగా చెప్పారంటే అసలు ఇక్కడ చూసి చదువుతుంటేనే ఏదో పులకింత అసలు ఒంట్లో అసలు. ఈయన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ జాతీయ పురస్కార గ్రహీత అంట ఇతను. అలాగే ఫైనల్గా thanks for watching.